నమస్తే అండి, నేను మున్నా. ఈరోజు మన బుకింగ్ స్టార్ట్ అయ్యాయి, 35,000 అబోవ్ వెళ్తున్నాయి పర్ అవర్. ఒకటి చూసారా, గమనించారా? మన గేమ్ చేంజర్కి చాలా చాలామంది నొక్కడానికి చూస్తున్నారు. ఎందుకంటే బుక్ my show open చేస్తే ఎక్కడో చూపిస్తుందండి gamechanger. ముందు పుష్ప గారిది అది ఇది అన్నీ చూపిస్తున్నాయి, కానీ మన gamechanger ఎక్కడో ఉంది కింద. ప్రతి దాంట్లో అంతే, చాలా ఫ్రాడ్ అవుతుంది. కానీ 35,000 ఎబో వెళ్తున్నాయి, 40,000 వరకు వెళ్తాయి. మనకి ఇదే విధంగా చేసి మన రేంజ్ రేపు టాక్ వచ్చాక ఉంటుందండి. బా ఒక్క లెవెల్లో లేపాలి. మనకి హిందీ వాడు ఒకడు బాంబేలో చాలా ఓవర్ చేస్తున్నాడు. ఇంకా సినిమా చూడకుండానే అది లేదు ఇది లేదు అంటున్నాడు. వాడి గురించి కూడా చెప్తాను నేను. వాడికి ఆల్రెడీ నేను పెట్టేశాను కామెంట్స్లో. మనం రేపు చూసుకొని చాలా ఫుల్ ఎగ్జైట్గా ఉన్నాను నేను, మార్నింగ్ ఎప్పుడు అవుతుందని. ఆంధ్రాలో ఉన్న మా ఫ్రెండ్స్ అందరూ చాలా లక్కీ ఫెలోస్, నాకన్నా 3 గంటల ముందు చూసేస్తున్నారు. మనకి ఇక్కడ 7 o'clockకి, 4 o'clockకి, అక్కడ 1 o'clockకి స్టార్ట్ అయిపోతుంది. బెస్ట్ ఆఫ్ లక్ అండి, చూసి ఎంజాయ్ చేయండి. నేను మీ తర్వాత చూస్తాను. Okay okay, thank you, thank you.